ఓం నమో భగవతే శ్రీరమణాయ. అహం శరీరజ్ఞానరహితమైన జీవి ఉనికికి ఉదాహరణగా భగవాన్ గాఢనిద్రలోని జీవి ఉనికిని చూపేవారు. గాఢనిద్రావస్థను శరీరరహిత అహంకారరహిత స్థితికి ప్రామాణికంగా చెప్పేవారు. ఒక భక్తుడు భగవాన్ని ఈ విధంగా ప్రశ్నించాడు. ఆత్మ నుండి అహంకారం భిన్నమా కాదా అని నాకు తెలియడం లేదు అని. అప్పుడు భగవాన్, గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీరు ఏ స్థితిలో ఉన్నారు అని ప్రశ్నించారు. ఆ భక్తుడు నాకు తెలియదు అని సమాధానమిచ్చారు. అప్పుడు భగవాన్, ఎవరికి తెలియదు? మేలుకొని ఉన్న ఆత్మకా? గాఢ నిద్రలో ఉన్నప్పుడు కూడా మీరు ఉన్నారన్న విషయం మీరు కాదనడం లేదు కదా అని ప్రశ్నించారు. అప్పుడు భక్తుడు, అప్పుడూ ఉన్నాను, ఇప్పుడూ ఉన్నాను, కానీ గాఢనిద్రలో ఉన్నది ఎవరో నాకు తెలియడం లేదు అని సమాధానమిచ్చారు. అప్పుడు భగవాన్, అది సరైన మాట. గాఢనిద్రలో తనకేమీ తెలియదని మేలుకొని ఉన్న వ్యక్తి చెబుతున్నాడు. ఇప్పుడు ఆయన వస్తువులను చూస్తాడు. తను ఉన్నాననే విషయం అతనికి తెలిసి ఉంటుంది. కానీ గాఢనిద్రలో వస్తువులు లేవు, ప్రేక్షకుడూ లేరు. కానీ ఇప్పుడు మాట్లాడుతున్న వ్యక్తే గాఢనిద్రలో కూడా జీవించి ఉన్నాడు. ఈ రెండు స్థితులకు వ్యత్యాసం ఏమిటి? ఇప్పుడు వస్తువులు ఉన్నాయి, ఇంద్రియాలు చైతన్యవంతంగా ఉన్నాయి. గాఢనిద్రలో అవి రెండూ లేవు. ఒక కొత్త పదార్థం అహం తలెత్తింది. అది ఇంద్రియాల ద్వారా పనిచేస్తుంది, వస్తువులను చూస్తుంది, తనే శరీరాన్నని అపోహపడుతుంది, తనే ఆత్మనని గొడవపడుతుంది. వాస్తవానికి గాఢనిద్రలో ఉన్నదే ఇప్పుడు కొనసాగుతున్నది. ఆత్మకు మార్పు లేదు. మధ్యలో తలదూర్చింది అహం మాత్రమే. అహం ఉదయిస్తుంది, అస్తమిస్తుంది. మార్పు లేకుండా ఉండేది ఆత్మ మాత్రమే. అదే సచ్చిదానందం.